యూట్యూబ్ ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభం చేసే ముందు చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాహం దాత్రిం స్వర్గస్థితి లయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాగశోణే పుండ్రక్షుపాశాం పుషపుష్పబాణాం హస్తే నమస్తే జగదేకమాత. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మయే. నమస్కారం, జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో భాగంగా మేషాది మీన పర్యంతము ఈ ఫిబ్రవరి నెలలో మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటిది విషయాన్ని క్షుణ్ణంగా తెలుసుకుందాం. మీనరాశి వారికి ఈ ఫిబ్రవరి నెలలో ప్రతికూల పరిస్థితులు ఏమిటి, అనుకూల పరిస్థితులు ఏమిటి, అలాగే ఏ దేవీ దేవత ఆరాధన చేసుకుంటే బాగుంటుంది, పరిహారాలు ఏమిటి అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల వారు కలిసి మీనరాశి వారు అవుతున్నారు. వీరి యొక్క జాతక లక్షణాలు కనుక గమనించినట్లయితే వీరికి మధుర పదార్థముల యందు ఆసక్తి, ఇష్టం ఎక్కువగా ఉంటుంది. అలాగే సొగసైనటువంటి ముఖవర్చస్సు కలిగినటువంటి వ్యక్తులు, స్థూలమైనటువంటి సుందరమైనటువంటి దేహం కలిగినటువంటి వారు, శత్రువులను జయించేటువంటి వారు, అందమైన సుందరమైనటువంటి నేత్రములు కలిగినటువంటి వారు, సొంత ధనార్జితం కలిగినటువంటి వారు, మంచి వ్యాపారవేత్తలుగా ఉంటారు, మంచి ఆధ్యాత్మికవేత్తలుగా ఉంటారు. వేదశాస్త్రములు, ఉపనిషత్తులు, తత్వశాస్త్రములు పైన అమితమైనటువంటి ఆసక్తి కలిగినటువంటి వారు, మంచి విద్యావంతులు, గుణవంతులు, బుద్ధిమంతులుగా చెప్పుకోవచ్చును. అలాగే మంచి తత్వశాస్త్రవేత్తలుగా కూడా వీరు ఉంటారు. ఇవి వీరి యొక్క జాతక లక్షణాదులు. వీరికి మరి ఫిబ్రవరి నెలలో ఏ విధంగా ఉండబోతుంది అని కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఏమిటనంటే ఉద్యోగం ప్రయత్నాదులు చేస్తున్నటువంటి వారికి చక్కటి ఉద్యోగ ప్రాప్తి, ప్రభుత్వ ఉన్నత ఉద్యోగులకు ఆర్థికంగా బావుగా ఉంటారు. అలాగే ప్రమోషన్స్ రావడము, బదిలీపూర్వకంగా సంతోషంగా ఉంటారు. వ్యాపారం చేసేటువంటి వారికి మంచి వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. అలాగే రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్నటువంటి వారికి మంచి యోగకారకంగా ఉంటుంది. పనులు అనేటువంటి శీఘ్రంగా జరుగుతాయి. వివాహం కాని వారికి వివాహ యోగ సూచనలు ఉన్నాయి. సంతానపరమైనటువంటి సమస్యలు ఎవరైతే ఎదుర్కొంటున్నారో వారికి చక్కటి సంతానపరమైనటువంటి విషయాలలో మంచి శుభవార్త వింటారు. అలాగే మరి పశు సంబంధిత వృత్తులు చేసేటువంటి వారికి ఇంకా వారి యొక్క బిజినెస్ ఎస్టాబ్లిష్ చేయడము, ఎక్స్టెండ్ చేయడం, వ్యాపారం అభివృద్ధికై ఇంకా కొత్త కొత్త పలు అనుబంధ సంస్థలు ఏర్పాటు చేయడం, అనేటువంటి ఇవన్నీ బావుగానే ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులకు విద్యపైన ఆసక్తి అనేటువంటిది కలగడం, మంచి విద్యాభివృద్ధి కలగడం, ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా ఖర్చులు అనేటువంటిది అంటే అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టడం పూర్వకంగా ఈ నెలలో ధన వ్యయం అనేటువంటిది కలగడం, వాటి పూర్వకంగా మనకు అకస్మాత్తుగా అకస్పరిణామంగా డబ్బులు విషయాలలో జాగ్రత్తగా లేకపోవడం పూర్వకంగా ఆర్థికపరమైనటువంటి సంక్షోభం ఏర్పడము, అలాగే విలాసంగా ఖర్చు చేయడము, బంధువులు స్నేహితులు అని చెప్పి వాళ్ళ కొరకై ఖర్చు పెట్టడం పూర్వకంగా ఈ మంత్ ఈ ఫిబ్రవరి నెలలో అధికంగా ఖర్చులు అనేటువంటి కావడం పూర్వకంగా కాస్త ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటారు. కొన్ని హాస్పిటలైజేషన్ కోసం కూడా ఖర్చులు బాగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్య మన యొక్క ఆరోగ్యానికై మరి ఖర్చులు అనేటువంటి అధికంగా కావడం, పలు శస్త్రచికిత్సలు జరగాల్సి రావడం, వాటి పూర్వకంగా ఖర్చులు అనేటువంటి అధికంగా ఉంటాయి. కాబట్టి ఆచితూచి ధనపరమైనటువంటి విషయాలలో మీనరాశి వారు జాగ్రత్తగా ఉండండి. అలా లేకపోవడం పూర్వకంగా ఏమిటంటే వ్యాపారంలో ఇబ్బంది కలుగుతుంది, మనస్తాపం కలుగుతుంది, చేసేటువంటి వృత్తిలో కూడా ఏమిటి మనం చక్కగా పనులు చేసుకోలేకపోతారు. కాబట్టి ఈ విషయాలలో జాగ్రత్తగా ఉన్నట్లయితే మీనరాశి వారికి చాలా యోగకారకంగా ఉంటుంది. ఈ మీనరాశి వారు అత్యుత్తమ ఫలితాలు పొందడానికై రాశీనాథుడైనటువంటి గురుగ్రహ అనుగ్రహం పొందాలి. కాబట్టి ప్రతినిత్యం కూడా గురుగ్రహ ధ్యాన శ్లోకాన్ని పఠించండి. దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన చాలా ముఖ్యమైనటువంటిది. అలాగే ఏదైనా దత్తాత్రేయ స్వామి వారి యొక్క మందిరంలో ప్రసాదన వితరణ చేయడం పూర్వకంగా చక్కటి యోగకారకమైనటువంటి పరిస్థితులు పొందుతారు. వీటితో పాటుగా ఓం క్లీం ఉద్ధృతాయ ఉద్ధారిణే నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యము పఠించండి. ఉత్తమమైనటువంటి పరిస్థితులను పొందండి. నమస్కారం. ఆసక్తి ఇష్టం ఎక్కువగా ఉంటుంది. అలాగే సొగసైనటువంటి ముఖవర్చస్సు కలిగినటువంటి వ్యక్తులు, స్థూలమైనటువంటి సుందరమైనటువంటి దేహం కలిగినటువంటి వారు, శత్రువులను జయించేటువంటి వారు, అందమైన సుందరమైనటువంటి నేత్రములు కలిగినటువంటి వారు, సొంత ధనార్జితం కలిగినటువంటి వారు, మంచి వ్యాపారవేత్తలుగా ఉంటారు, మంచి ఆధ్యాత్మికవేత్తలుగా ఉంటారు. వేదశాస్త్రములు, ఉపనిషత్తులు, తత్వశాస్త్రములు పైన అమితమైనటువంటి ఆసక్తి కలిగినటువంటి వారు, మంచి విద్యావంతులు, గుణవంతులు, బుద్ధిమంతులుగా చెప్పుకోవచ్చును. అలాగే మంచి తత్వశాస్త్రవేత్తలుగా కూడా వీరు ఉంటారు. ఇవి వీరి యొక్క జాతక లక్షణాదులు. వీరికి మరి ఫిబ్రవరి నెలలో ఏ విధంగా ఉండబోతుంది అని కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఏమిటనంటే ఉద్యోగం ప్రయత్నాదులు చేస్తున్నటువంటి వారికి చక్కటి ఉద్యోగ ప్రాప్తి, ప్రభుత్వ ఉన్నత ఉద్యోగులకు ఆర్థికంగా బావుగా ఉంటారు. అలాగే ప్రమోషన్స్ రావడము, బదిలీపూర్వకంగా సంతోషంగా ఉంటారు. వ్యాపారం చేసేటువంటి వారికి మంచి వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. అలాగే రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్నటువంటి వారికి మంచి యోగకారకంగా ఉంటుంది. పనులు అనేటువంటి శీఘ్రంగా జరుగుతాయి. వివాహం కాని వారికి వివాహ యోగ సూచనలు ఉన్నాయి. సంతానపరమైనటువంటి సమస్యలు ఎవరైతే ఎదుర్కొంటున్నారో వారికి చక్కటి సంతానపరమైనటువంటి విషయాలలో మంచి శుభవార్త వింటారు. అలాగే మరి పశు సంబంధిత వృత్తులు చేసేటువంటి వారికి ఇంకా వారి యొక్క బిజినెస్ ఎస్టాబ్లిష్ చేయడము, ఎక్స్టెండ్ చేయడం, వ్యాపారం అభివృద్ధికై ఇంకా కొత్త కొత్త పలు అనుబంధ సంస్థలు ఏర్పాటు చేయడం అనేటువంటి ఇవన్నీ బావుగానే ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులకు విద్యపైన ఆసక్తి అనేటువంటిది కలగడం, మంచి విద్యాభివృద్ధి కలగడం, ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా ఖర్చులు అనేటువంటిది అంటే అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టడం పూర్వకంగా ఈ నెలలో ధన వ్యయం అనేటువంటిది కలగడం, వాటి పూర్వకంగా మనకు అకస్మాత్తుగా అకస్పరిణామంగా డబ్బులు విషయాలలో జాగ్రత్తగా లేకపోవడం పూర్వకంగా ఆర్థికపరమైనటువంటి సంక్షోభం ఏర్పడము, అలాగే విలాసంగా ఖర్చు చేయడము, బంధువులు స్నేహితులు అని చెప్పి వాళ్ళ కొరకై ఖర్చు పెట్టడం పూర్వకంగా ఈ మంత్ ఈ ఫిబ్రవరి నెలలో అధికంగా ఖర్చులు అనేటువంటి కావడం పూర్వకంగా కాస్త ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటారు. కొన్ని హాస్పిటలైజేషన్ కోసం కూడా ఖర్చులు బాగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్య మన యొక్క ఆరోగ్యానికై మరి ఖర్చులు అనేటువంటి అధికంగా కావడం, పలు శస్త్రచికిత్సలు జరగాల్సి రావడం, వాటి పూర్వకంగా ఖర్చులు అనేటువంటివి అధికంగా ఉంటాయి. కాబట్టి ఆచితూచి ధనపరమైనటువంటి విషయాలలో మీనరాశి వారు జాగ్రత్తగా ఉండండి. అలా లేకపోవడం పూర్వకంగా ఏమిటంటే వ్యాపారంలో ఇబ్బంది కలుగుతుంది, మనస్తాపం కలుగుతుంది, చేసేటువంటి వృత్తిలో కూడా ఏమిటి మనం చక్కగా పనులు చేసుకోలేకపోతారు. కాబట్టి ఈ విషయాలలో జాగ్రత్తగా ఉన్నట్లయితే మీనరాశి వారికి చాలా యోగకారకంగా ఉంటుంది. ఈ మీనరాశి వారు అత్యుత్తమ ఫలితాలు పొందడానికై రాశీనాథుడైనటువంటి గురుగ్రహ అనుగ్రహం పొందాలి. కాబట్టి ప్రతినిత్యం కూడా గురుగ్రహ ధ్యాన శ్లోకాన్ని పఠించండి. దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన చాలా ముఖ్యమైనటువంటిది. అలాగే ఏదైనా దత్తాత్రేయ స్వామి వారి యొక్క మందిరంలో ప్రసాదన వితరణ చేయడం పూర్వకంగా చక్కటి యోగకారకమైనటువంటి పరిస్థితులు పొందుతారు. వీటితో పాటుగా ఓం క్లీం ఉద్ధృతాయ ఉద్ధారిణే నమః అనేటువంటి నామాన్ని ప్రతి నిత్యము పఠించండి. ఉత్తమమైనటువంటి పరిస్థితులను పొందండి. నమస్కారం.